మాస్టారు హాయ్, నమస్తే మాస్టారు. ఒరేయ్ జాండ్లపేట మూడో ఎపిసోడ్. మాస్టారు మర్చిపోయాను, నిన్న ఎపిసోడ్లో ఐదవ తరగతి చదివేటప్పుడు పచ్చికాపలంలో ఒక ఫెస్టివల్కి మూడు సినిమాలు తోలారు మాస్టర్. బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు, ఇంకేదో ఒక సినిమా, అపూర్వ సహోదరులు ఏదో. అప్పుడు మా అమ్మ నన్ను ఆ సినిమాకి తీసుకెళ్ళింది. ఆ రోజు ఎర్రమరాజుపల్లి సినిమాకి వెళ్ళాం మాస్టర్. అప్పుడు అరే ఆ రామారావు అంతటోడు అవుతావా రా అనింది మాస్టర్. అంతే మాస్టర్, అదేదో మెయిన్లో ఫిక్స్ అయిపోయింది మాస్టర్. వాళ్ళు ఎక్కడున్నారో తెలుసురా అనింది మాస్టర్. మళ్ళీ ఇంకొక మాట. అప్పుడు మొదలు మెయిన్లో రామారావు ఎక్కడుంటాడు, వాళ్ళు ఎక్కడుంటారు, ఆ సినిమా వాళ్ళు ఎక్కడుంటారు పడింది. సరే కట్ చేస్తే నేను ఆ సినిమా చూసినప్పుడు దాంట్లో ఒక పాట కూడా, సర్దార్ పాపారాయుడులో ఒక పాట కూడా, పంతొమ్మిది వందల ఎనభై వరకు ఇట్లాంటి మగపిల్ల నాకంట పడలేదు, పడినా నే వెంట పడలేదు, ఓ బంగారక్క చూపే శృంగారక్క, ఓ బంగారక్క చూపే శృంగారక్క. నా వాయిస్ ఏం బాగాలేదు మాస్టర్, అప్పుడు బాగుండే. సో అదే ఆ పాట గుర్తుగా చెప్పాను మాస్టర్. సో అప్పుడు ఆ మూడు సినిమాలు సుమారు నలభై సంవత్సరాల క్రితం మాస్టర్, సుమారు నలభై సంవత్సరాల క్రితం మాస్టర్ ఇది జరిగింది. సో అప్పుడు నాకు ఆ సినిమా వాళ్ళ గురించి సెర్చ్ చేయడం, ఆ ఆలోచన పెట్టుకోవడం, పది సంవత్సరాల వయసు నుంచే నాకు ఇటువంటి ఆలోచన రావడం అనేది కాస్త కష్టతరం జీవితం మీద. ఎందుకు ఇది చెప్తున్నా, నా మీద ఎందుకు పడారా మాస్టర్ మాస్టర్ అంటారు. సార్ మీరంటే నాకు చాలా ఇష్టం మాస్టరు. పెద్దన్నను గురించి మీ గురించి చాలా తలుచుకుంటుంటారు ప్రతిరోజు. మా అన్న భాస్కర్ రెడ్డి కదా, సూర్యుడు, భాస్కరుడు. ప్రతినిత్యం సూర్యుడి ముఖం చూడకుండా మనం ఉండలేము. సో ఆ విధంగా నాకు మా ఇంట్లో నాకు మా అన్న దేవుడు సూర్యుడు. ప్రతిరోజు మా అన్న పేరు తలుచుకుంటా. అలాగే ప్రతినిత్యం మిమ్మల్ని కూడా నేను తలుచుకుంటున్నా. నేను స్పాయిల్ అయినానని, నేను లైఫ్లో నాకు ఒక మంచి రోజులు లేవని ఆలోచించినప్పుడల్లా మీ మాటే గుర్తొస్తుంటుంది. కాబట్టి మీ ద్వారా నేను యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నాను మాస్టర్. అప్పుడు ఆ సినిమా సినిమాలు చూసిన కాడ నుంచి ఆలోచన పడి, తర్వాత ఐదో తరగతి అక్కడ అయిన తర్వాత ఆరో తరగతి పచ్చికాపలం ఇక్కడ స్టార్ట్ అయింది మాస్టర్ మీతో జర్నీ. ఆరో తరగతి పచ్చికాపలంలో చేరినాక అప్పుడు కూడా మీరు రాలేదు, కానీ మిమ్మల్ని చూస్తుండేవాడిని. సిక్స్త్ టు సెవెంత్ వేరే టీచర్స్ వచ్చారు. మాస్టరు మీ గురించి ఎందుకు మళ్ళా మళ్ళా మంచి టీచర్ అని చెప్తున్నా అంటే, నేను ఒక తప్పు చేశాను కదా మీ దగ్గర నేను చదివేటప్పుడు, నేను ఏదో ఒక తప్పు చేశాను, అదే ట్విస్ట్ ఇక్కడ. ఆ తప్పుని ఎత్తి చూపించకుండా ఎవరికి తెలియకుండా మీరు దాని గురించి అది తప్పు అని చెబుతూ ఒరే జాండ్లపేట అని అన్నారు. అది నాకు బుర్రలోకి ఎక్కింది, నేనే ఆ తప్పు చేసిందని మాస్టర్. ఇప్పుడు మీకు అర్థమైంటుంది, నాకు అర్థమైంది ఎవరా మాస్టర్ అని. కానీ మిగిలిన నా ఫ్రెండ్స్ మీ దగ్గర చదువుకున్న స్టూడెంట్స్కి అర్థం కాదు కదా మాస్టర్. సో అది తెలిసే రోజు వస్తుంది, డైరెక్ట్గా చెప్పే రోజు వస్తుంది. కానీ ఈ లోపల ఏరా ఇంతమంది బాగుండి వీడు ఒక్కడే ఇట్లా అయినాడని మీకు ఆలోచన కదా. కాబట్టి మొత్తం స్టోరీ మీ ముందర చెప్పాలంటే కాదు మాస్టర్, రెండు మాటలు మాట్లాడేప్పటికే ఎక్కువ మీకు. సో జాండ్లపేటోడు మాస్టర్ మాట్లాడుతున్నది మాస్టరు. కాబట్టి మాస్టరు ఆరో తరగతి చేరాను. అది కూడా అవకాశం లేదు చదవడానికి, హాస్టల్లో సీటు కావాలి. చాలాసార్లు తిరిగా, మూడో థర్డ్ ప్లేస్లో వచ్చింది, అంటే థర్డ్ లిస్ట్లో వచ్చింది నా పేరు బీసీ హాస్టల్లో. అప్పుడు ఆ థర్డ్ లిస్ట్లో వచ్చింది నేను సంతోషంగా ఫీల్ అయ్యి ఆడ చేరిన తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చదువుకుంటూ వస్తున్నాను ఆరో తరగతి నుంచి. అప్పటి నుంచే మాస్టర్ నా జోబులో డబ్బులు ఉండేది మాస్టర్. అప్పుడు ఎలా ఉండేది తెలుసా మాస్టర్? మాస్టారు మాస్టర్ మాస్టర్ అంటే స్టైలిష్గా అంటారు మాస్టరు. నాకు ఎందుకు ఇక్కడ నొప్పి వస్తుంది ఈరోజు చెప్తా అంటే గుండెల్లో అంటే, ఆ చిన్న వయసులో ఎవరికి రూపాయి అప్పు లేకుండా నా జేబులో డబ్బులు పెట్టుకుని తూకాకులు చీపురు పుల్లలు ఏరుకొని అది ఇది నేనే పని చేసుకుంటూ, అంటే మా అన్నదమ్ములు ఉన్నా కానీ నాకు సరిపడా ఇవ్వరు కదా, హాస్టల్లో సరిగా ఫుడ్ ఉండేది కాదు. అప్పుడు నా ఖర్చులు నేను పెట్టుకోవాలంటే నేను ఏదో పని చేసుకునేవాడిని. అప్పుడు కూడా మా అన్నలు ఏమి వీడు పని చేయాలా అని కూడా అనుకునేవాళ్ళు. పొరకలు తూకాకులు కోసేవాడిని అప్పట్లో ఆ వయసులో, నా చిన్న వయసు పదకొండు సంవత్సరాల వయసులో. అయితే ఆరో తరగతి నుంచి నా జోబులో డబ్బులు పెట్టుకునేట్టుగా స్టార్ట్ అయింది. ఎప్పుడు నా దగ్గర ఉండేది. అప్పుడెంత మాస్టర్, పావలాకి నాలుగు ఇడ్లీ ఐదు ఇడ్లీ వచ్చేది. ఒక రూపాయి కంటే ఇంకా ఫుల్, ఒక రూపాయి తిన్నామంటే కడుపు నిండిపోయేది ఇడ్లీ కూడా. ఆడ హాస్టల్లో సరిగా లేదంటే బయట హోటల్లో ఫుల్గా తినేది. ఆ విధంగా నేను ఎవరికీ అప్పు లేకుండా హోటల్లో తింటూ ఎప్పుడో ఒక రోజు లేకపోయినా మరుస మళ్ళీ ఒక మరుసటి రోజు లేకపోతే నాలుగు రోజులకి ఇచ్చేసి పర్ఫెక్ట్గా నేను కమిట్మెంట్స్ ఆ విధంగా పెట్టుకునేవాడిని. అలా సాగుతూ వచ్చింది. ఆరో తరగతి అయింది, ఏడవ తరగతి అయింది. I think ఎనిమిదో తరగతి ఎనిమిదో తరగతి నుంచి మీరు వచ్చారనుకుంటా మాస్టర్. ఆ వచ్చినప్పుడు ఒకానొక రోజు నేనేదో చేస్తా ఉంటే మీరు రే జాండ్లపేట అన్నారు కదా, అది మొదలు మీ పద్యాలు మీరు పాడుతుంటే మాస్టారు, పద్యాలు మళ్ళీ ఒకసారి చూసుకొని నేను కూడా పాడతాను. అంత చూడ ముచ్చటగా మీ వాయిస్కి మీరు నిజంగా మాస్టర్ మీది కూడా దీంట్లో ఒక భాగమే. నేను సినిమా ఆర్టిస్ట్ అవ్వాలనుకోవడంలో మీరు కూడా ఒక భాగమే. మీ వల్ల కూడా నేను సినిమా ఆర్టిస్ట్ అవ్వాలని కోరిక పుట్టింది. మీరు ఆ పద్యాలు చదువుతుంటే ఆని ముత్యాలు రాలినట్టు మీ నోటి నుంచి రాలినట్టుండేది, అంత మంచి వాయిస్. మరి మీ శిష్యుడిగా నేను ఎదగలేదంటే ఏదో కారణం ఉండే ఉంటుంది కదా మాస్టారు. కాబట్టి నేను ఎందుకు ఎదగలేదని తెలియడానికి యూట్యూబ్ ఛానల్ ప్లాట్ఫామ్ చేసుకొని చెప్తున్నాను మాస్టర్. సో ఈ వీడియోలో ఇంతటితో ముగించి మేము మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం మాస్టర్. Bye master.